సరోవర కన్య. పూర్వకాలమందు కళ్యాణపురం అనే గ్రామం ఉండేది. ఆ గ్రామం ఒక కొండపైన కట్టబడింది. కొండ దిగువన అందమైన కొలనున్నది. ఆ కొలను దగ్గర రేబాలుడనే పిల్లవాడు, అతని తల్లి నివసిస్తూ ఉండేవారు. వీళ్ళు తప్ప ఆ కొలను దగ్గర మరెవరూ ఉండేవారు కాదు. రేబాలుడు కళ్యాణపురంలో ఉండే గ్రామస్తుల పశువులను కొలను వద్దకు తీసుకువచ్చి మేపుతూ ఉండేవాడు. ఒక రోజున అతనికి ఒక చిత్రం కంటపడింది. రాక్షస రూపాలతో కొన్ని ఎద్దులు కొండపైన మైదానంలోకి ఎక్కిపోతున్నాయి. ఆ వింత ఎద్దులను ఒక హంస తోలుతున్నది. అతను అలా చూస్తూ ఉండగానే ఆ హంస ఒక చక్కని కన్యగా మారిపోయింది. ఆమె రేబాలుని వద్దకు వచ్చి అతని చేతిలో ఒక రొట్టె ముక్క పెట్టి, దీనిని తీసుకొని తినవలసింది అని చెప్పి అదృశ్యమైపోయింది. మరుక్షణంలో ఆ వింత ఎద్దులు కూడా మాయమైపోయాయి. ఇంటికి పోయి ఈ చిత్రాలన్నీ రేబాలుడు తల్లితో పూసగుచ్చినట్టుగా చెప్పి ఎలాగైనా ఆ కన్యను పెళ్లి చేసుకుంటానని పట్టుబట్టాడు. ఇది చూసి అతని తల్లి, అబ్బి, ఆ కన్య ఎవరో కూడా మనకు తెలియదాయే, అయినా ఇలాంటి వింతలు చేయగల ఆ పిల్లెవరో దేవకన్య అయ్యుంటుంది, కానీ మానవకన్య కాదు. ఆ పిల్లకు నీకు పెళ్ళెలా కుదురుతుంది? నా మాట విని ఆ ఆలోచన మానుకో అని నచ్చ చెప్పింది. తల్లి ఎంత బోధించినా రేబాలునికి ఆ మాటలు రుచించలేదు. అతను అదే పనిగా ఆమె కోసం నిరీక్షిస్తూ ఉన్నాడు. ఇలా ఉండగా ఒక పున్నమి రోజున కొండ ఒడ్డు నుంచి కొలనులో ఏదో తన వైపు కొట్టుకు వస్తున్నట్టు రేబాలునికి కనబడింది. చేరువకు రాగానే అది ఒక రొట్టె ముక్క అని రేబాలుడు గ్రహించాడు. దానిని చూడగానే అతనికి ఆ కన్య గుర్తుకు వచ్చి ఆ రొట్టె ముక్కను తినివేశాడు. రేబాలుడు రొట్టె ముక్క తిన్న వెంటనే కొలనులో శబ్దం పుట్టింది. ఆ శబ్దం ఏమిటా అని చూచేవరకి అవి మునుపతను చూచిన వింత ఎద్దులే. ఎద్దుల వెనుక ఒక బంగారపు చిన్న పడవ కనపడింది. పడవ ఒడ్డుకి రాగానే అందులో నుంచి తను ప్రేమించిన సరోవర కన్య దిగివచ్చింది. అప్పుడు రేబాలుడు తన మనసులో కోరిక ఆమెతో చెప్పే వరకు ఆమె, రేబాలుడా, నిన్ను పెళ్లి చేసుకోవడం నాకు సమ్మతమే. అయితే నీవు మానవుడవు, నేను దేవకన్యను. కానీ ఒక షరతుకు ఒప్పుకున్నట్టయితే నీ కోరిక నెరవేరుస్తాను అన్నది.
రేబాలుడు, సుందరి, నీవు ఎటువంటి కఠినమైన షరతు పెట్టినా సరే నాకు అంగీకారమే, అదేమిటో చెప్పు అన్నాడు. పెళ్ళైన తర్వాత కూడా నీవు నాపైన ఇంతటి మక్కువతోనూ ఉండాలి సుమా. ఎప్పుడైనా నన్ను ఉదాసీనంతో చూచి కోపగించుకొన్న పక్షమందు మూడు తడవల వరకు ఊరుకుంటాను. మూడవసారి నీ కంటికి అగుపడకుండా పోతాను. ఇదే షరతు అని సరోవర కన్య అన్నది. అలా ఎన్నడూ జరగదు అని రేబాలుడు ఆమె పెట్టిన షరతుకు ఒప్పుకున్నాడు. తన షరతుకు రేబాలుడు ఒప్పుకోగానే ఆమె మానవ రూపం ధరించి గాంధర్వ విధానంతో అతనిని అక్కడే పెళ్లి చేసుకుంది. తర్వాత రేబాలుడు ఆమెతో సహా ఇంటికి తిరిగి వచ్చాడు. రేబాలుని తల్లి కూడా చాలా సంతోషించింది. సరోవర కన్యకు కోకల్లలుగా పశుధనమున్నది. ఆమెకు ఆ కొండ మీద ఎన్నో గోభూములున్నాయి. పెళ్లి కావడంతోనే తన పశువులన్నిటినీ ఆమె భూలోకానికి తోలుకు వచ్చింది. వీటిని రేబాలుడు కొండపైకి తీసుకుపోయి మేపుతూ ఉండేవాడు. కొద్ది కాలానికే వారికి లక్షణమైన కొడుకులు, అందమైన కుమార్తెలు పుట్టారు. అందరూ హాయిగా ఉంటున్నారు. ఇదిలా ఉండగా ఒకనాడు వారు దేవదర్శనం కోసమని గుడిలోకి వెళ్ళారు. ఆ రోజు పర్వదినం కావడం చేత జనసమ్మర్దం ఎక్కువగా ఉన్నది. రేబాలునికి పొలం పని మీద దృష్టి పోయింది కనుక మరొకప్పుడు రావచ్చు పోదాం అన్నాడు. అదేం మాట, దర్శనం చేసుకోకుండా పోవడమా అన్నది అతని భార్య. వస్తే రా, లేకుంటే ఇక్కడనే ఉండిపో అంటూ అతను కోపగించాడు. అప్పుడు ఆమె భర్తకు పెళ్లినాటి మాట జ్ఞాపకం చేసి షరతు తప్పడం ఇది మొదటిసారి అని అతనిని హెచ్చరించింది. రేబాలుడు తన పొరపాటును ఒప్పుకొనక తప్పింది కాదు. కొంతకాలం హాయిగా గడిచిపోయింది. ఇంతలో రేబాలుని పొరుగున ఉండే ఒక స్నేహితుడు చనిపోవడం చేత ఆ ఇంటికి వారు పరామర్శకు పోవలసి వచ్చింది. అక్కడికి వచ్చిన వారందరూ విచారంలో మునిగి ఉండడం చేత సరోవర కన్య పకపకా నవ్వడం మొదలుపెట్టింది. తనలో దేవత్వం ఉండటం చేత ఆ చనిపోయిన వాని నిజస్థితి ఆమె ఒక్కతికి మాత్రమే గోచరించింది. ఆ చనిపోయిన వాడు ఇప్పటి వరకు ఎన్నో బాధలు పడి మరణించిన తర్వాత స్వర్గానికి పోయి సుఖంగా ఉన్నాడు. సుఖంగా ఉన్న ప్రాణిని చూసి ఈ అమాయకులందరూ ఎందుకు ఇలా దుఃఖిస్తారా అని ఆమెకు నవ్వు వచ్చింది. అది చూచిన రేబాలుడు తన భార్య పెట్టిన షరతు మరిచి, పిల్లవాడు చచ్చి వాళ్ళేడుస్తుంటే నీకు నవ్వుగా ఉందా అని ఆమెపై కోపగించాడు. అప్పుడు సరోవర కన్య అతనితో రెండవసారి షరతు తప్పిపోయావు, జ్ఞాపకముంచుకో అని హెచ్చరించింది. అతను జరిగిన దానికి విచారించి ఇక ముందు జాగ్రత్తగా నడుచుకుంటానని తన నిశ్చయాన్ని తెలిపాడు. ఈ మాట అన్నాడే కానీ అతని సంసార సౌఖ్యంలో పడి ఈ గొడవే మరిచిపోయాడు.
కొన్నాళ్ళు పోయిన తర్వాత ఒక రోజున వారు ఒక పెళ్ళికి వెళ్ళవలసి వచ్చింది. పెళ్ళికి వచ్చిన వారందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. దేవతాంశ కలది కనుక సరోవర కన్యకు మాత్రం ఈ పెళ్ళి అవుతున్న వధువు వరుడు త్వరలోనే కష్టాలలో మునిగిపోతారనే రహస్యం తెలుసు. అందుచేత ఆమె వారి దుస్థితిని తలుచుకొని ఎడతెగని విచారంతో ఏడుస్తూ కూర్చుంది. రేబాలుడు వచ్చి ఊరడించబోయాడు. కానీ ఆమె దుఃఖం తగ్గలేదు. చివరికి అతనికి విసుగెత్తి, ఛీ, శుభమాని వాళ్ళు పెళ్లి చేసుకుంటూ ఉంటే అర్థం లేని ఈ ఏడుపేమిటి అని కోపగించుకున్నాడు. అప్పుడు ఆమె భర్తతో, ఇది మూడోసారి నువ్వు నా పైన కోపగించుకోవటం. నేను పెట్టిన షరతు తప్పావు కనుక నేను వదిలి వెళ్ళిపోతున్నాను అని చెప్పి తక్షణమే ఆమె తన పూర్వపు రూపాన్ని పొంది ఒక్కసారిగా మాయమైంది. ఆమెను ఎలాగైనా పట్టవలెననే ఆశతో రేబాలుడు కొలను వద్దకు ఆత్రంతో పరిగెత్తాడు. ఆమె కనబడలేదు. సూర్యుడు అస్తమించే వరకు అతనలా కనిపెట్టుకుని ఉన్నా ఆమె జాడ తెలియనే లేదు. నెలలు గడిచి సంవత్సరాలు గడిచాయి. ఎంతకాలమో రేబాలుడు, అతని కొడుకులు కూతుళ్ళు ఆ కొలను వద్ద విచారంతో రాత్రింబగళ్ళు నిరీక్షిస్తూ కూర్చున్నారు. ఆ పిల్లలకు ఒక రాత్రి సరోవర కన్య తన నిజరూపంతో కనిపించింది. ప్రేమతో ఆమె తన బిడ్డలను చేరదీసుకుని దీవించింది. కుమార్తెలతో, అమ్మలు, మీరు మన పశువులను కొండమీదికి తోలుకుపోయి మేపుతూ నాయనగారికి సాయపడండి అని హితవు చెప్పింది. కుమారులిద్దరినీ పిలిచి, నాయన, నా కడుపున పుట్టిన మీరు ప్రయోజకులై శాశ్వతమైన కీర్తి గడించాలి. మీరు మానవుల వ్యాధులను కుదర్చడానికి నడుము కట్టండి. మీరు కొలను వద్దనున్న కొండ ఎక్కి నన్ను తలచుకున్నట్టయితే నేను అదృశ్య రూపంతో మీ వద్దకు వచ్చి మహిమగల మూలికలన్నీ ఆనవాలు చూపిస్తాను. నా దీపన వల్ల మీకు వైద్యశాస్త్రం సహజసిద్ధంగా అబ్బిపోతుంది. ఆ శాస్త్ర ప్రకారం మీరు కనిపెట్టిన మూలికలను ప్రయోగించితే ఎంత ప్రమాదమైన జబ్బైనా ఇట్టే నయమవుతుంది. పంచభూతములున్నంతకాలము మీ పేరు శాశ్వతంగా నిలిచిపోతుంది అని చెప్పి అంతర్ధానమైపోయింది. వారి వింతలన్నీ తండ్రికి వినిపించే వరకు అతను కూడా చాలా సంతోషించాడు. మరునాటి నుంచి పిల్లవాళ్ళిద్దరూ కొండపైకి పోయి తల్లి చలువ వలన అమోఘమైన మూలికలు సేకరించుకువచ్చి మానవ సేవ చేయడం ప్రారంభించారు.